అందరికీ నమస్కారం, welcome to my channel. Friends, యూట్యూబ్లో షార్ట్ వీడియో చేస్తున్న వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. షార్ట్స్ రిలేటెడ్గా యూట్యూబ్ అయితే ఒక కొత్త అప్డేట్ అనేది అనౌన్స్ అయితే చేయడం అయితే జరిగింది. షార్ట్స్లో రెవెన్యూ అనేది చాలా తక్కువగా రావడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి త్వరలోనే యూట్యూబ్ అయితే ఒక కొత్త ఆప్షన్ అనేది యాడ్ అయితే చేయనుంది. మనకు బ్రాండ్ కలెక్ట్లో మనకు ఏదైతే ఓపెన్ కాల్ అనేది కొత్తగా యూట్యూబ్ అయితే ఒక ఆప్షన్ అనేది తీసుకురానుంది. మొబైల్లో మీరు ఈ విధంగా ఎర్న్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ విధంగా బ్రాండ్ కనెక్ట్ మీద ఓపెన్ చేయగానే ఆఫర్స్ అని, అదేవిధంగా ఓపెన్ కాల్స్ అని ఈ విధంగా కంపెనీస్కి సంబంధించి మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు ఏదైనా ఒక యాడ్ మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీకు కంపెనీ చూపిస్తున్నాయి కదా, వాటి మీద క్లిక్ చేసినట్టయితే దానికి సంబంధించి కంప్లీట్గా డీటెయిల్స్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఛాన్స్ టు ఎర్న్ అని ఈ విధంగా అంటే మీరు ఇంత మనీ సంపాదించుకోవచ్చు అని చూపించడం జరుగుతుంది. దానికి సంబంధించి షార్ట్ ఫామ్ నేను చెప్పాను కదా, షార్ట్ వీడియోస్ అనేది చేస్తున్న వాళ్ళకి ఈ ఆప్షన్ అనేది ప్రజెంట్ యూట్యూబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దానికి సంబంధించి డెడ్ లైన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఏ విధంగా వర్క్ అవుతుందంటే సింపుల్గా చెప్తాను, ఇవన్నీ టర్మ్స్ అనేది కాకుండా ఏం లేదు. మనకి ఇక్కడ వాళ్ళు ఏదైతే మెన్షన్ చేస్తున్నారో కింద చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ కంపెనీకి సంబంధించి అబౌట్ సెక్షన్ అనేది అసలు ఆ ప్రోడక్ట్ ఏంటి, దానికి సంబంధించి మనం ఎలాంటి షార్ట్ వీడియో చేయాలనేది వాళ్ళు ఇక్కడ మెన్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాంటి షార్ట్ వీడియో అనేది మనం క్రియేట్ చేసి అప్లోడ్ చేసి అన్లిస్టెడ్లో పెట్టి అప్లోడ్ చేసి మనం ఆ వీడియో అనేది వీళ్ళకి సబ్మిట్ చేసామనుకోండి, ఆ వీడియో అనేది వాళ్ళు చూసిన తర్వాత మనకు అప్రూవల్ అనేది ఇచ్చారనుకోండి. అప్రూవల్ అంటే ఈ విధంగా వాళ్ళు మీతో కాంటాక్ట్ డైరెక్ట్గా ఓపెన్ కాల్కి రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీకు కంగ్రాచులేషన్స్ అని మీ వీడియో సెలెక్ట్ అయిందని ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఆ విధంగా సెలెక్ట్ అయినట్టయితే ఇక్కడ దానికి సంబంధించి అప్రూవ్ అయిన తర్వాత కూడా ఈ విధంగా మీరు ఎర్న్ ఆప్షన్ మీద క్లిక్ చేశారనుకోండి, అప్రూవ్డ్ అని సెలెక్టెడ్ అని చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా వాళ్ళు మీ వీడియోని సెలెక్ట్ చేశారనుకోండి, దానికి సంబంధించి అమౌంట్ అనేది మీకు పే చేయడం జరుగుతుంది. అది కూడా డైరెక్ట్గా యాడ్సెన్స్ త్రూనే పే అయితే చేయడం జరుగుతుంది. 60 డేస్ లోపు పేమెంట్ అనేది వస్తుందని అయితే యూట్యూబ్ టీం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్గా ఈ వీడియోకి సంబంధించి రైట్స్ అన్ని వాళ్ళకే ఉంటాయి. వాళ్ళు మీ వీడియోని యాడ్ లాగా యూజ్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా దానికి సంబంధించి 180 డేస్ అనేది వాళ్ళు మీ వీడియోని యూజ్ అయితే చేసుకోవచ్చు. దానికి సంబంధించి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు ఇప్పుడు షార్ట్ వీడియోస్ అనేది చేస్తున్నట్టయితే ఈ అప్డేట్ అనేది వచ్చిన తర్వాత మీరు కూడా ఈ విధంగా బ్రాండ్స్తో డైరెక్ట్గా ఓపెన్ కాల్ మీరు ఒక వీడియో అనేది వాళ్ళకి నచ్చినట్టుగా మీరు క్రియేట్ చేసి సెలెక్ట్ అయ్యారనుకోండి, దాని నుండి ఇక్కడ అమౌంట్ చూసుకున్నట్టయితే మినిమం $100 నుండి $3,500 వరకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అప్డేట్ వచ్చిన తర్వాత క్లియర్గా మళ్ళీ దీనికి సంబంధించి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు సెలెక్ట్ కాలేరనుకోండి, ఏం జరగదు. ఇంకా వేరే కంపెనీస్కి సంబంధించి అదేవిధంగా మీకు ఓపెన్ కాల్స్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీరు వేరే వాటికి కూడా వీడియో అనేది సబ్మిట్ అయితే చేయొచ్చు. సో షార్ట్ చేస్తున్న వాళ్ళకు కొంత ఈ అప్డేట్ అనేది యూజ్ అయితే అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.